రైతు సోదరులందరికీ నమస్కారము. నా పేరు మంజునాథ్, మాది అనంతపూర్ డిస్టిక్ కళ్యాణదుర్గ మండలం. ఈరోజు మనము ఆకాశ తోటలో అయితే రావడం జరిగింది. ఈరోజు ఇది ఒకటే ఫ్లాటు, ఆరు ఎకరాలు, ఆరు ఎకరాల ఫ్లాట్ ఒకటే అయితే ఉంది. ఒకటే బిట్లు అయితే టమోటా సాగు చేస్తున్నాడు మన ఆకాశ్ అనే రైతు విట్లంపల్లి గ్రామంలో. ఇది ఇప్పటికి పెట్టి ఎన్ని రోజులు, యాభై రోజులనా?
యాభై.
యాభై రోజులు అయితే అయింది ఇప్పుడు నాటుకొని. ఇది మొక్క వచ్చేసి అస్తోసు. ఇది వర్షం వల్ల డెవలప్మెంట్ అనేది చాలా వరకు తగ్గిపోవడం అయితే జరిగింది. అప్పుడు ఆకాశ్ అన్న గారు ఒకసారి ఒకసారి రా, ఒకసారి తోటలోకి వచ్చి చూసుకుని వెళ్ళు అనేసరికి ఈ రోజు అయితే నేను ఈ తోటలోకి అయితే రావడం జరిగింది. ఇప్పుడు మొన్న మూడు రోజుల కిందట వర్షం వల్ల దీంట్లో అయితే అక్కడక్కడ మచ్చ అనేది పొంగడం అయితే జరిగింది. ఆ మచ్చ పొంగడము, అది యాభై రోజులకు రావాల్సినంత చెట్టు రాకుండా ఉండడము, చెట్టు అయితే డెవలప్ కాలేదు. అన్నా ఏం నా చెట్టు అసలు డెవలప్మెంట్ లేదు యాభై రోజులైనా కూడా, ఏమి
వర్షాలు భారీగా ఉన్నాయి, అందువలన డెవలప్ కాలేదు.
అంటే వర్షాల ప్రాబ్లం వల్ల డెవలప్మెంట్ లేదంటున్నా. అంటే డ్రిప్ మందులు మందులు అయితే కొడుతున్నారనా?
అన్నీ కొడుతున్నాము.
నా ఇప్పుడు నీకు దీంట్లో మెయిన్గా ఏమేమి ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయన్నా నీ తోటలో?
మచ్చ ఎక్కువ ఉంది.
గట్టిగా
మచ్చ మచ్చ ఎక్కువ ఉంది.
మచ్చ మచ్చకి ఇంత ముందు ఏమో పిచికారీ చేశారు ఆల్రెడీ, కంట్రోల్ కాలేదన్నారు కదా, పిచికారీ చేసాం కంట్రోల్ కాలేదన్నారు.
ఆకు కంట్రోల్ కాలే.
ఇంకా డ్రిప్ మందులు ఏమైనా వదులుకుంటున్నారన్నా?
మూడు పంతొమ్మిది వదిలినాము, పదమూడు నలభై పదమూడు వదిలినాము.
మూడు పంతొమ్మిదిలో డెవలప్మెంట్ లేదు, యాభై రోజులు రావాల్సిన డెవలప్మెంట్ అనేది లేదు. అదేవిధంగా మచ్చ, ఇప్పుడు మెయిన్ ఏమంటున్నారంటే మచ్చ తెగులకి మంచి మందు ఏదైనా చూసుకొని మచ్చ కంట్రోల్ అయిపోతే నెక్స్ట్ చెట్టు డెవలప్మెంట్కి ముందుకెళ్ళాలనుకుని అనుకుంటున్నారు మీరు.
మచ్చ.
ఇప్పుడు మెయిన్ మీకు మచ్చ కంట్రోల్ అవడం లేదు వర్షం వల్ల అని ఫోన్ చేశారు, వచ్చాను అన్న. ఇప్పుడు మచ్చ అయితే అక్కడక్కడ పొంగిందడం అయితే జరిగింది. ఇప్పుడు నువ్వు Dhanuka కంపెనీ వారి conika మందునైతే ఒకసారి పిచికారీ చేసుకోనా, రేపు Dhanuka కంపెనీ ఒక conika మందునైతే పిచికారీ చేసుకో.
సరే సరే.
దాంట్లో kasugamycin five percent, copper oxychloride forty five percent W P రూపంలో అయితే ఉంటుంది. ఈ conika అనేది ఏ విధంగా పనిచేస్తుందంటే మన టమోటా పంటలో ఇది ఒక శిలీంద్రనాశిని, బ్యాక్టీరియల్ తెగులు అరికట్టడమే కాకుండా పక్కన తోట అవ్వచ్చు, ఎక్కడైనా పక్కన తోటలో మచ్చ తెగులు అవ్వచ్చు, అది బ్యాక్టీరియల్ తెగులు సోక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఆ తెగుల్ని అరికట్టడానికి conika మందు అనేది బాగా పనిచేస్తుంది, దాని రిజల్ట్స్ కూడా బాగా ఉన్నది. అందుకనేసి మనం ఈ రైతుకైతే సజెషన్ చేయడం జరిగింది. ఇతను conika కొట్టిన తర్వాత ఈ వన్ వీక్ తర్వాత ఈ రేపు conika అయితే పిచికారీ చేస్తాడు. ఆ తర్వాత నెక్స్ట్ రోజు నుంచి డ్రిప్ మందులు అయితే వదలడానికి మేము ఒక ప్లాన్ సెట్ చేసుకుంటాము. సెట్ చేసుకుని వన్ వీక్ తర్వాత దీ తోట ఎలా ఉందనేది క్లియర్గా చూపిస్తాను. ఇదే తోట ఆరు ఎకరాల బిట్ ఒకటే బిట్టే ఉన్నది. దీన్ని మళ్ళీ క్లియర్గా మీకు చూపించి దీని రిజల్ట్స్ అనేది ఎలా వచ్చింది, ఆ మందు కొట్టిన తర్వాత డ్రిప్ మందులు తర్వాత అనేది మరి ఇంకొక వీడియో అయితే చేసి నేను పెట్టడం జరుగుతుంది. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి.